ఇవన్నీ వేసా పైన. తీసుకో, కీ పైన ఉంది.
పైన ఆడ ఎన్ని ఎందుకు వేసావు?
ఇక్కడ తీయడానికి
నే
కవర్ ఇచ్చే అత్తకి. ఇదిగో కరివేపాకు. యాడకమ్మాయి బాబా టీవీ కట్టే ఒకరు పొద్దున టీవీ కట్టే బొమ్మలు పెడతా.
మంట
యాలక్కాయలు ఎవరు వేస్తారు మే అంది. ఏది మీ మీ కోడలు చదువుతుంది వేయమని అంటుంది.
నీ కాళ్ళు
నేను తేడా అంది, వీడియోలో అంది. ఉష్షే నాకు తెలియదే అసలు అంటుంది.
మీది. నేను బ్యాగ్లో నా బట్టలు సర్దుకుంటున్నా ఇంకా.
సర్దు. బట్టలు చూస్తే ఊరికి. చెప్పు. ఇంతేనా?
లేవురా.
ఏ ఊరు చెప్పు.
పని దగ్గరికి.
ఎందుకు?
ఎందుకు?
బాయ్.
అయ్యి నీకు బొమ్మలు పెట్టాగా టీవీలో.
అరే చింతపండు తల్లి
ఎంతటిది?
ఐదు రూపాయలు
నువ్వు
ఎక్కడికి వెళ్తున్నా
పెట్టు.
ఇప్పుడు? గుడ్ల ఎక్కడికి? అది ఎట్ట అంట చూడు.
ఏంది ఆలోచిస్తున్నా? ఏడికి వెళ్తున్నా?
పని దగ్గరికి.
ఎందుకు?
ఇప్పుడు ఇట్లా వేసుకునే చూడు.
ఏ వేసుకునే లేవు, పెట్టేసే మొత్తం.
అబ్బా ఆపో. స్పెషల్ దోశలు అయితే చేస్తున్నామండి ఇంట్లో. కాంబినేషన్ కాకరకాయ కారం చట్నీ ఏదే నెయ్యి నెయ్యి చూపి నేను కాసింది చూపెట్టి.
చట్నీ ఉంది మామయ్య దగ్గర ఉంది. నెయ్యి ఎందుకు?
ఎందుకంటే మొన్న మా ఇంట్లో రోజు మేకడ తీసి అయితే ఫ్రిడ్జ్లోనే పెడుతున్నారు. అది నిన్న కాసారు. ఇంత పాయసం పొరగా అదే సారీ పొంగలన్నం చేసుకుందాం అనుకుంటే మీరేమో డిసప్పాయింట్ చేస్తున్నారు.
ఎవరు వాళ్ళ? ఏ వాళ్ళ సబ్స్క్రైబర్సా?
వాళ్ళు కాదు, అంటే బియ్యంతో ఉంటాయి కదా తీసుకొస్తా. కాసేపు చేస్తానంటే కాసేపు చేయరంటున్నారు మీరు.
చర్చి టైం అవుతుంది, ఇంకా నా అంట్లు పని కాలేదు అందుకు.
సరే, మా ఇంటి దగ్గరలో మెకానిక్ షాప్ కాడికి వచ్చానండి. అక్కడికి వస్తే ప్రాబ్లం ఏంటంటే బండిది మనం చూపించాను కదా సౌండ్ వస్తుందని చూపిస్తా. అది కనపడుతుందా పగిలి? అది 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 అందువల్ల బీటింగ్ అయితే మారిపోతుంది బండిది. ఇప్పుడు అది పైపు అయితే కొత్త పైపు వేయాలంటున్నాడు అన్నయ్య, వస్తున్నాడు మెకానిక్, ఫోన్ చేశాను. అది చూపించి ఇప్పుడు మార్పియాలి. మన షోరూమ్ అడిగితే షోరూంలో ఉండమని చెప్పారు. అవి సపరేట్గా ఉంటాయి అంట, మరి అక్కడ ఆటోమొబైల్స్లో కూడా ఉండి దొరకమంటే ఆడ అంటున్నారు. చూసుకో, ఇప్పుడు మా ఊర్లో దొరుకుతాయి అంటున్నారు షాప్లో, తీసుకురావాలి వెళ్ళి. సౌండ్ డోక్ సౌండ్ లాగా వచ్చేస్తుంది. అంతే రవిదా అట్లా పిండి అవ్వలేదా? ఎన్ని రోజులు వచ్చింది పిండి? కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఆదివారం సాయంత్రం టైం వచ్చి ఐదున్నర, సారీ ఆరున్నర అవుతుంది. మానస అయితే క్లీనింగ్ చేసుకుంటుంది. అది ఒకటే ఉంది స్క్రబ్బరు, ఇంకోటి తీసుకోవాలి.
ఇది తెనాలి వెళ్ళినప్పుడు
మన ఊర్లో ఉంటాయి.
నేను చెప్పా నిన్ను, నేను తెనాలి వెళ్ళినప్పుడు ఐదు స్క్రబ్బర్లు థర్టీ రూపీస్కి వస్తే తీసుకున్నాను. థర్టీ నుంచి ఫార్టీ రూపీస్ అవుతుంది తీసుకున్నా అప్పుడు
ఐదు థర్టీగా
టెన్ రూపీస్ షాప్లో.
ఏంటి
ఎయిర్లైన్స్ ఫ్లైట్ was hijacked. ఫ్లైట్లో ఉన్న హాస్టేజెస్ ని విడిచిపెట్టడానికి వాళ్ళు డిమాండ్ చేసింది high value prisoner Maulana Masood Azhar release. Release అయిన రెండు నెలల్లోనే he started a deadly organization, Jaish Mohammed. And ఇక్కడ జైషే మొహమ్మద్ కమాండర్ is a Kashmiri local boy, Altaf Baba.
ఏంది ఖుషి, ఏంది నడిపిస్తున్నా మమ్మీని ఇసుకిసుకుంటున్నావు అంటే ఏంది బాగా?
Suicide attacks signature.
Hi చెప్పు.
He always targets Indian Army soldiers and our bases. He is the most wanted man of the entire Indian Army in Kashmir.
Chocolate తింటున్నావా?
నేను ఎంత
అమరుడు మూవీ అయితే వస్తుంది.
బట్ సివిలియన్స్ ని షీల్డ్ గా యూజ్ చేసి అన్ని సార్లు ఎస్కేప్ అయ్యాడు. ఇప్పుడు స్టోన్ బిల్డింగ్ పెద్ద న్యూసెన్స్. Army and police కూడా పాకిస్తాన్ సహాయం కొడతారు.
తాళం ఎదురా
Stone pelters, overground workers, militants వీళ్ళందరూ ఇక్కడ సామాన్య ప్రజలతో కలిసి ఉన్నారు. తీయనంత వరకు మన కంటికి వారందరూ సివిలియన్స్. ప్రజలతో మనం ఫ్రెండ్లీగా ఉండడం ఎంతో ముఖ్యం. Suspect all, respect. He reports directly to Maulana Masood. He's planning big attacks for sure. Forty four R R not to get in the I'm Major Mukund, your new company commander. R R unit లో మీ అందరికంటే నేనే కొత్త. ఈ రోజు ఫార్టీ ఫోర్ ఆర్ఆర్ లో నాకు ఫస్ట్ డే. ఈ రోజు మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను. ఈ నిమిషం నుంచి మన చీటా కంపెనీకి ఒక్కటే టార్గెట్, అది ఆల్ఫా బాబాను లేపేయడం.
వస్తున్నావా? వచ్చింది. ఎప్పుడు వచ్చింది మోటరు?
ఇందాక వేసా.
ట్యాంక్ నిండిందా?
పైకి వెళ్దాం.
చూసిరానా?
అప్పుడు ఫ్రిడ్జ్ తెస్తుంది.
ఏ తీమకు, ఏ కూలింగ్ తాగకూడదు చిన్నపిల్లలు.
ఇప్పుడే పెట్టానులే, ఇవి బాటిల్స్ కొన్ని.
తీసుకెళ్ళు.
అది
చేది చేది చేది, అది తాగు, కూలింగ్ తాగకూడదు సరేనా? ఏంటి అసలు అప్పుడే పెద్ద పొరపాటు చేసాం మనం, ఇటు నుంచి బయటికి పెట్టేసింది కదా ట్యూబ్. ముందు వెనక వెనక ముందు మన పనులన్నీ. ఈసారి ఇల్లు కట్టించుకుంటే చక్కగా అన్నీ ముందు జాగ్రత్తగా అన్నీ బాగా చేసుకోవచ్చు కదా. హాయ్ ఖుషి, అన్నం తిందా ఖుషి?
అట్టు తింది.
అట్టు తిందా?
I అన్న తినడం మీరు
నువ్వు తిన్నావా?
హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ ఖుషి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అసలు? చెప్పచ్చేసే
సబ్బాస్ సీసీ శాపా శాబాష్.
లైక్ చేయమని.
లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి. అబ్బా నడు.
ఖుషి కాయలు అయితే ఒకటైతే స్నానం చేయాలి ఇప్పుడు. నేను పెట్టుకున్నా అనుకున్నాను కానీ రేపు మళ్ళీ ఊరికి వెళ్ళాలిగా, మళ్ళీ హెడ్ బాత్ చేయలేను.
రేపు హెడ్ బాత్ చేద్దాం. అది మర్చిపోయాను, దీని గురించి ఆర్డర్ మర్చిపోయానండి. ఇదైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టాము ఖుషికి. ఇది సరిగ్గా చూపిద్దాం
ఆయిల్ కాల్సిన ఉండు.
అమ్మ అగో
ఒకసారి వేసి చూడు. ఇప్పుడు స్నానం ఆగా ఖుషి, నేను సరి చేస్తున్నాను.
ఈ అమ్మాయి ఆగట్లేదు ఇప్పుడు.
ఆఫీసర్
అది కూడా డ్రాయర్ కూడా తెచ్చుకుంది ఇప్పుడు వేసేయమని.
ఆఫీసర్ అది మన
అప్పలు చెప్పిద్ది అంటుండు.
చెప్పు.
ఆఫీసర్ మా నాన్న తెచ్చాడు. నేను తెచ్చాడు నా కోసము తెస్తే
అబ్బో
దేనిలో?
అందుకొని తెచ్చాడు.
దేనిలో తెలియదులే, తెచ్చాడని చెప్పింది.
మీషో, మీషోలో మీషోలో
చాలు మేలిసలో
మిలిషియాలో
ఇదైతే మనకు వంద రూపాయలు పడిందండి.
వన్ ఫిఫ్టీ అలా.
పెట్టాను.
మనం ఏంటంటే అమౌంట్ తగ్గినప్పుడు పెట్టుకోవాలి.
ఏ చిక్కు.
ఇప్పుడు నేను నేను చూసినప్పుడు వన్ సెవెంటీ ఉంది, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ హండ్రెడ్ ఉంది. అది తగ్గినప్పుడు పెట్టేసుకోండి. మీషోలో చాలా తక్కువగా వచ్చేస్తాయి, పర్లా రీజనబుల్.